హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజు అన్నమాట. ప్రతిరోజు ఇంటి దగ్గర ఉన్న షాప్ దగ్గర ముగ్గేసిన తర్వాత మా మామయ్య నేను 6:30 వరకే టీ తాగేస్తామండి. నేను రోజు షాప్ దగ్గర ముగ్గేసిన తర్వాత వెంటనే వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ పట్టుకొని వస్తానన్నమాట. అప్పటికి ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఎవరు లేవరు, మా మామయ్య నేనే లేస్తామన్నమాట. నేను ఆ రోజు లంచ్లోకి వచ్చేసి గుత్తి వంకాయ వేసానని చెప్పాను కదండి. ఆ గుత్తి వంకాయతో కూరగాయలు అయిపోయాయి అన్నమాట. సరే అని చెప్పేసి మేము మార్కెట్కి వెళ్ళాము. రోజు లైవ్ పెట్టుడు అయిపోయిన తర్వాత మేము మార్కెట్కి వెళ్ళామన్నమాట. కూరగాయలు అయితే అసలు ఏం రేటు ఉన్నాయండి, ఫుల్ రేటు ఉన్నాయి అసలు. హాఫ్ కేజీకి 50, 60 అట్లా తీసుకుంటున్నారండి. ఇప్పుడు కందికాయలు అయితే ఫుల్ వస్తాయండి. నాకు అక్కడ కందికాయలు తీసుకుని చూసిన వెంటనే తీసుకోవాలి అనేసి అనిపించింది. అలాగే బొబ్బరికాయలు కూడా తీసుకున్నానండి. అవి ఉడకబెట్టుకొని తింటే ఫుల్ సూపర్ ఉంటుంది అన్నమాట టేస్ట్. నేను చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళతో సండే సండే పత్తేరు పోయేదన్నమాట. ఆ పత్తేరు సాళ్ళు ఉంటాయి కదా, సాళ్ళల్లో ఎక్కడ కంది చెట్టు ఉంటుందా అని చెప్పేసి వెతుక్కొని అదే లైన్ పట్టుకొని టకటక పత్తేరుకుంటూ పోయి ఆ చెట్టు కింద కూర్చొని తినేదాన్నండి. నేను టమాటా అయితే కేజీ 50 రూపీస్ ఉందన్నమాట. ఇక్కడ ఉన్న కూరగాయలలో తక్కువ వచ్చింది ఏదన్నా ఉన్నది అంటే కొత్తిమీర మెంతి అండి. కట్ట 20 రూపీస్ అన్నమాట. ఒకప్పుడు 10 రూపాయల కొత్తిమీర ఇవ్వండి అంటే ఒక 4 పూసలు అట్లా చేతిలో పెట్టేవాళ్ళు. కాకపోతే ఇప్పుడైతే కట్ట మొత్తం 20 రూపీస్కే ఇచ్చారండి. మేము ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళిందంటే ఖచ్చితంగా గుత్తి వంకాయ అయితే తీసుకొచ్చుకుంటాం అన్నమాట. ఇక చూడండి, కవల గుత్తి వంకాయ వచ్చింది. చూడగానే బాగా అనిపించింది. కాకపోతే కాయకు పుచ్చుందన్నమాట. మేము అసలు పచ్చిమిర్చి దాదాపు తక్కువే తింటామండి. ఒక పావు కిలో హాఫ్ కిలో తీసుకుంటేనైతే ఫుల్ రోజులు వస్తుంది అన్నమాట. కాకపోతే ఈసారి మిర్చి బాగుంది, మళ్ళీ కేజీ 50 రూపాయలకే ఇస్తానందన్నమాట. సరే అని చెప్పేసి తీసుకున్నామండి. కానీ మొన్నటి వరకు పావు కిలో 30 అట్లా ఉండే అన్నమాట. అందుకోసమని కేజీ 50 అన్నాక వెంటనే కేజీ తీసుకున్నామండి. నేనైతే పచ్చిమిర్చి తెచ్చుకున్నాక వెంటనే కూరగాయలన్నీ ఇట్లా తొడిమలు తీసేసుకొని పచ్చిమిర్చి సర్దేసుకుంటాను అనమాట. టమాటాలు కూడా తొడిమలు తీసేసి సర్దుతానండి. కొందరేమో తొడిమలు ఉండాలి, అట్లుంటేనే కాయలు ఫ్రెష్గా ఉంటాయి అనేసి అంటారు. కాకపోతే ఇక నాకేమో అలవాటు అన్నమాట. ఖచ్చితంగా తొడిమలు తీసిన తర్వాతనే అన్నీ సర్దేసుకుంటానండి. క్యారెట్ అయితే క్యారెట్ హల్వా చేసుకుందామని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను అన్నమాట. చూద్దాం తీర టైంకు అది క్యారెట్ హల్వా అవుతుందో క్యారెట్ కర్రీ అవుతుందో తెలియదండి, ఇక చూడాలి టైంని బట్టి. అలాగే సాయంత్రానికి ఏం కర్రీ చేయాలని చెప్పేసి ఆలోచించుకొని బెండకాయ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యి బెండకాయలు తీసి పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. ఇక్కడ బంతిపూలు చూసారండి, ఇవి ఊర్లల్లో బాగా కనిపిస్తాయి అన్నమాట. మనం బతుకమ్మకు పెట్టే బంతిపూలు కాకుండా ఈ పువ్వులు చాలా బాగుంటాయండి. నేనైతే చిన్నప్పుడు తోటలాగా పెంచుకునేదన్నమాట. పెళ్లి కాక ముందుకైతే కనకాంబరమును బంతిపూలు అయితే ఫుల్ పెంచేదాన్ని. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, మార్కెట్లో కనకాంబరాలు కూడా అమ్ముతున్నారండి. 10 రూపాయలకు చిన్న కవర్లో పోసి అమ్ముతున్నారన్నమాట. నేనైతే తోటలాగా పెంచుకొని అందరికి ఇచ్చేదాన్నండి. ఈ కూరగాయలన్నీ ఊళ్ళలో వాళ్ళ దగ్గర కొనుక్కొచ్చుకొని మళ్ళీ అమ్ముతారు చూసిరా మార్కెట్లో పెట్టి. వాళ్ళ దగ్గర కాకుండా అదే అంగట్లో ఒక సైడ్కు ఊర్లో నుండి తీసుకొచ్చిన వాళ్ళందరూ పెట్టి అమ్ముతారండి. మేము వాళ్ళ దగ్గర తీసుకుంటాం అన్నమాట. వాళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటే వాళ్ళు కొంచెం మంచిగా ఇస్తారండి. ప్లస్ మళ్ళీ ఇంకో రీజన్ ఏంటంటే కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా అక్కడ కూర్చొని అమ్ముతారు కదండి. వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటే వాళ్ళకు కూడా కొంచెం యూజ్ ఉంటుంది, వాళ్ళు తొందరగా ఇంటికి వెళ్ళొచ్చు కదా అన్న వేలో కూడా మేము తీసుకుంటాం అన్నమాట. కందికాయను బొబ్బరికాయలు అయితే ఉడకబెట్టుకుందామని చెప్పేసి గంజులలో పెట్టుంచాను. కొత్తిమీర మెంతిని అయితే వెంటనే బాక్సులలో పెట్టి సర్దేసుకుంటానండి. బయట కొంచెం పెట్టేసినాం అనుకోండి అశ్రద్ధ అయితే అవి వల్లిపోతాయి అని చెప్పేసి వెంటనే సర్ది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానన్నమాట.